అందరికీ జై భీమ్, జై భారత్, భారత్ మాతాకి జై అన్నటువంటి శ్లోకం ప్రపంచవ్యాప్తంగా భారత్ యొక్క యూనిటీ చూస్తూ ఉన్నాం. భారత్లో ప్రపంచ ఏ దేశంలో లేని విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న వాదనలు ఉన్నటువంటి ఏకైక దేశం ప్రపంచంలో భారత్. ఏనాడు కూడా ఒకే మాట మీద ఉండని దేశం. ఈరోజు దేశ రక్షణ కోసం దేశానికి ఆపద వస్తుందంటే దేశంలో ఉన్నటువంటి ప్రతి అణువు, ప్రతి జీవి, ప్రతి కులం, ప్రతి మతం, ప్రతి మనిషి మతాల మీద కొట్లాడేటువంటి ఈ దేశంలో అన్ని మతాలు ఏకమై జై భారత్ అని చెప్పి గర్జిస్తున్నటువంటి సందర్భం. పాకిస్థాన్ టెర్రరిజం హటావ్, దునియాకా బచావ్, దునియాకో బచావ్ అన్నటువంటి నినాదం పెద్ద ఎత్తున భారత్లో వెల్లివిరుస్తూ ఉంది. దేశభక్తి, దేశ ప్రేమ, దేశం మీద ఉన్నటువంటి దేశభక్తితోనే సైనికులు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఖచ్చితంగా మేము సైతం దేశం కోసం అని చెప్పి మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఈరోజు దేశం యొక్క యూనిటీ చూస్తే ప్రపంచమే నిబ్బరపోతున్నటువంటి పరిస్థితి. ఇలా మనకు తెలుసు, భారతదేశంలో భారత సైన్యం ఓడిపోయినటువంటి చరిత్ర ఎప్పుడు లేదు. భారత సైన్యం ఈ భూమి మీద పుట్టినటువంటి, గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి సైనికుడి యొక్క తెలివితేటలైన, వీరోచిత పోరాటమైన ఏ సైన్యానికి కూడా, ఏ దేశానికి కూడా తీసిపోని విధంగా పనిచేసినటువంటి, వీరత్వం చూపించినటువంటి సైనికులు కలిగినటువంటి ఈ దేశం. పాకిస్థాన్ హటావ్, పాకిస్థాన్ టెర్రరిజం కో హటావ్, భారత్ కో బచావ్ అనే ఒక నినాదం ప్రపంచం మొత్తం ఇలా విరసిల్లుతూ ఉన్నది. ఈ యూనిటీ చూసిన తర్వాత, ఈ ఐక్యత చూసిన తర్వాత ప్రపంచ దేశాలకే వణుకు పుట్టేటువంటి పరిస్థితి. ఏలో పాకిస్తాన్కు చిల్లర దేశాలు ఏమైనా సపోర్ట్ చేసినా వాళ్ళు వాడుతున్నటువంటి ఆయుధాలను సమర్థవంతంగా తిప్పికొడుతున్నటువంటి భారత సైన్యం ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఒక ఈగ కాలం మందం వాళ్ళకు అవకాశం ఇవ్వట్లేదు. ఖచ్చితంగా దాయాదులు మాత్రం దొంగ దెబ్బ తీయడానికి, చీకటి దెబ్బ తీయడానికి, మోసపూరితమైన దెబ్బ తీయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి పాకిస్తాన్ను రెచ్చగొడితే కేవలం కొన్ని సంవత్సరాలుగా, అంటే సుమారు డెబ్బై ఐదు సంవత్సరాలుగా భారతదేశాన్ని అవకాశం వచ్చినప్పుడల్లా బాంబుల చేత, తమ కుట్ర బుద్ధి చేత నష్టపరిచి ఎంతోమంది అమాయకుల యొక్క ప్రాణాలను చురగొన్నటువంటి టెర్రరిజాన్ని, తీవ్రవాదాన్ని కలిగి ఉన్నటువంటి పాకిస్తాన్కు సిగ్గు లేకుండా, అంటే పక్క దేశంతోని మంచి సంబంధాలు కలిగి ఉండాల్సినటువంటి పాకిస్తాను దుర్బుద్ధికి తెగబడమే వాళ్ళు చేస్తున్నటువంటి నేరం. ఈ నేరాన్ని ఖచ్చితంగా కూకటి వేళ్లతో పీకేసే వరకు ఈ దేశం మొత్తము ఈ దేశ ప్రధానికి అండగా ఉంటారు, ఈ దేశ రాష్ట్రపతికి అండగా ఉంటారు, ఈ దేశంలో ఉన్నటువంటి సైన్యానికి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ అండగా ఉండడానికి ఉవ్విళ్ళూరుతా ఉన్నారు. ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా భారతదేశం మొత్తం ఒకేసారి జై హింద్ అనేటువంటి నినాదం, జై భారత్ అనేటువంటి నినాదం, ఐక్యత నినాదం ఇస్తున్నటువంటి సందర్భం మొట్టమొదటిసారిగా మనం చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ప్రపంచ దేశాల్లో అనేక దేశాలు భారత్ యొక్క గొప్పతనాన్ని, భారత్ యొక్క విలువలను, కేవలము సామాన్య ప్రజలను ఎక్కడ కూడా సామాన్య ప్రజల జీవితాల మీద భారం పడకుండా, వాళ్ళ ప్రాణాలు పోకుండా, ఎక్కడెక్కడైతే ముష్కరులు ఉన్నారో, ఎక్కడెక్కడైతే తీవ్రవాదులు ఉన్నారో, ఎక్కడెక్కడైతే మంది ప్రాణాలు తీసే వాళ్ళు ఉన్నారో వాళ్ళ స్థావరాల మీదనే గుర్తించి దాడి చేసినటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి దేశం ఈ భారతదేశం. ఈ భారతదేశ సైన్యానికైనా, భారతదేశంలో ఉన్నటువంటి నాయకత్వానికైనా, భారతదేశంలో ఉన్నటువంటి పౌరులకు ఒక విలువలతో కూడినటువంటి, ఒక బుద్ధితో కూడినటువంటి, ఒక న్యాయమైనటువంటి పని చేయగలుగుతారన్నది ప్రపంచ దేశాలు గుర్తించినాయి. భారత్కు అంత గౌరవం పెరిగింది. ఎక్కడ కూడా అంటే వాళ్ళు ఊకోకుండా తమ దేశ పౌరులకు, తన దేశ సరిహద్దులకు వచ్చి తీవ్రవాదులు వచ్చి ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకుంటే కూడా చూస్తూ ఊకుంటుందా భారత్? ఊకుంటుందా? సింధూర్ అనేటువంటి పేరుతోటి రక్త సింధు రక్త చిత్తం చేసినటువంటి మహిళల ఇరవై ఆరు మంది బొట్లు తొడిపినటువంటి సింధూర్ అంటే బొట్టు సింధూరం కాబట్టి సింధూర్ పేరు మీదనే పాకిస్తాన్ను చిందు చిత్తు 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 చేసేటువంటి సందర్భం ఇప్పుడు వచ్చింది. కాబట్టి ఎక్కడ టెర్రరిజాన్ని కూకటి వేలతో పీకేయడానికి ఇలా భారత సైన్యం పూనుకున్నది. ఖచ్చితంగా మళ్ళీ ఈ దెబ్బకు మళ్ళీ ఈ దెబ్బకు ఎక్కడ కూడా తీవ్రవాదం అనేటువంటి విషయం కనబడకూడదన్నటువంటి నిర్ణయంతో భారత్ పవర్ఫుల్గా ఉన్నది. కాబట్టి భారతదేశం యొక్క భారతదేశం యొక్క ఒక నిజాయితీ కానీ, ధైర్య సాహసం కానీ, తెలివితేటలు కానీ ప్రపంచ దేశానికి, ప్రపంచ దేశాలన్నిటికీ ఇలా కనబడతా ఉన్నాయి. భారత్ ఎక్కడ కూడా కవ్వింపు చర్యలు చేయదు. భారత్ ఎప్పుడు కూడా ఎవరి మీద దాడులు చేయదు, ఎవరి మీద కావాలని దాడులు చేయదు, ఎవరిని మోసం చేయదు. ఈ దేశం ఈ గడ్డకు ఉన్నటువంటి విలువ, ఈ గడ్డకు ఉన్నటువంటి క్రెడిబిలిటీ అది. కానీ విదేశాలు అంటే పక్కనున్నటువంటి పాకిస్తాన్ లాంటి చిల్లర దేశాలు కొన్ని ఉంటాయి. వాళ్ళు మాత్రమే కయ్యానికి కాలు దోతూ పక్క దేశాన్ని అస్థిరపరచడానికి, ప్రాణాలు తీయడానికి, మోసం చేయడానికి, కుట్రలు చేయడానికి ప్రయత్నం చేసేటువంటి ఈ దేశాన్ని, పాకిస్తాన్ అనేటువంటి దేశాన్ని అంటే కూకటి వేలతో అక్కడ ఉన్నటువంటి తీవ్రవాదాన్ని పీకేయాలన్నటువంటి దృఢ సంకల్పంతో భారత సైన్యం ఉన్నది. భారత సైన్యం అనేక రకాలుగా ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ ఎలాంటివి వాడుతూ ఉన్నారు మీరు ఒకసారి ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఎలాంటి అధునాతనమైనటువంటి ఇప్పుడు ఇక్కడ కనబడుతుంది ఎఫ్కే టూ ఎఫ్కే టూ అని ఇక్కడ ఇక్కడ మనకు మరీ క్లియర్గా అంటే చైనాను నమ్ముకొని చావు దెబ్బ తిన్న పాకిస్తాన్ పరిస్థితి చూడండి మీరు. రెండు జేఎఫ్ సెవెంటీన్లను భారత్ కూల్చేసిందని పాక్ ప్రకటన చేసింది. తుస్సుమన్నా ఇక్కడ చైనా కూడా పాకిస్తాన్పై ముప్పేట దాడి చేసినటువంటి భారత్ జేఎఫ్ సెవెంటీన్ ధ్వంసం, దాని తర్వాత ఇస్లామాబాద్ను సైతం టార్గెట్ చేసినటువంటి భారత్. ఖచ్చితంగా ఇక్కడ భారత్ యొక్క యుద్ధ విమానాలు కానీ భారత్ యొక్క వాడేటువంటి అధునాతనమైనటువంటి విధానం కూడా ఖచ్చితంగా అంత గొప్పగా ఉన్నదని చెప్పి ఇక అసలు పాకిస్తాన్కి అర్థమైంది. పాకిస్తాన్ ముప్పేట పాకెట్ భారత్ దాడి చేస్తూ ఉన్నది. ఎంత షార్ప్గా పనిచేస్తూ ఉందంటే నిజంగా ఇలా భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరుడు, భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరుడు గర్విస్తున్నటువంటి, గర్వించదగ్గటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి నూటికి నూరు శాతం భారత సైనికుల యొక్క విజయం, పోరాటం, వీరత్వానికి భారతీయులందరూ ఇలా ఫిదా అయిపోతూ ఉన్నారు. భారతదేశం యొక్క ఆ యుద్ధ ఉద్యమ స్ఫూర్తిని కూడా ప్రజలందరూ కీర్తిస్తూ ఉన్నారు. ఇలా హిందుత్వం లేదు, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, జైనులు, సిక్కులు, ఇక్కడ బౌద్ధులు, ఫ్రాన్సీ అంటే అనేక మతాలు, ఎన్ని మతాలు ఉన్నాయో ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని మతాల వారు ఒక్కటై అందరూ కూడా ఒకటే నినాదం, అది జై భారత్. భారతదేశం, భారత జై జవాన్ జై కిసాన్ అన్నటువంటి నినాదంతో జై జవాన్ అంటూ ఇలా భారత్లో ఉన్నటువంటి ప్రతి పౌరుడు గర్జిస్తున్నటువంటి తీరు, వాళ్లకు ఒక ధైర్యాన్ని ఇస్తున్నటువంటి తీరును ఇలా ప్రపంచమే నిబ్రపోయేటువంటి పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. దేశంలో ఇలా మనం చూస్తూ ఉన్నాం, నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం ఒక నిజాయితీతో, అంటే ఎక్కడ కూడా పాకిస్తాన్ యొక్క బార్డర్ని దాటా లేదంటే వచ్చుకున్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ దాటి ఎప్పుడు కూడా భారత్ పోలే. ఇలా ఏం చేసినా ఏం చేసినా మొత్తం మీద ప్రపంచ దేశాలు చూడడానికి భారత్ యొక్క గొప్పతనం కనబడుతూ ఉంది. కానీ భారత్ ఒక సింధు నది వాటర్ బంద్ చేసి ఊరుకుంటుంది అనుకున్నారు అందరూ. ఇలా ముప్పేట దాడి వైమానికమే కాదు, వైమానికం ఒకటే కాదు, ఇలా లేదంటే జలంతర్గాములు ఒకటే కాదు, ఇలా డైరెక్ట్ ఆర్మీతోటి అరేబియా సముద్రం నుంచి, వాయు నుంచి అనేక రకాలుగా ఒక ఆరు రకాలైనటువంటి విధానాలతోటి భారత్ పాకిస్తాన్ పైన విరుచుకు పడుతున్నటువంటి తీరుకు నిబ్బరపోతా ఉన్నారు. ఇక చైనా దేశంలో కూడా కొన్ని కొన్నారు, వాళ్ళు ఇక దేశాల్లో కొని ఏమో చేద్దాం భారత్ అని అనుకున్నారు తప్ప ఇక్కడ భారత్ యొక్క శక్తి చూసి ఇలా పాకిస్తాన్ తుస్సుమనిపించింది. ఇక ప్రపంచంలో ఏ దేశమైనా భారత్తోని తట్టు తట్టుకునేటువంటి పరిస్థితి లేదు అన్న విధంగా ఇలా దేశం పోరాడుతున్నటువంటి తీరు. ఇలా రాహుల్ గాంధీ గారు నరేంద్ర మోడీ గారు, ఇలా మల్లికార్జున ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, అనేక పార్టీలు, వామపక్ష పార్టీలు, ఇలా మమతా బెనర్జీ అందరూ కూడా ఖచ్చితంగా తీవ్రవాదాన్ని కూకటి వేలతో పీకేయాలి, టెర్రరిజాన్ని ఈ దేశంలో లేకుండా చేయాలన్నటువంటి నినాదంతో పోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. నూటికి నూరు శాతం ఖచ్చితంగా భారతదేశం యొక్క గొప్పతనం ఏంటి ఇక్కడ అంటే అద్రగానంగా దాడులు చేయకపోవడం. వాస్తవానికి భారతదేశంలో ఉన్నటువంటి అంటే బార్డర్లు అంటే జమ్మూ కాశ్మీర్ లోపలికి వచ్చి కాల్చిన సందర్భంగానే కోపోద్రిక్తులైనటువంటి భారతదేశం ఉన్నటువంటి భారత సైన్యం ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్న సందర్భంలోనే యుద్ధానికి దిగి, యుద్ధం కాదు ఇక్కడ సర్జికల్ స్ట్రైక్, అది ఒక స్ట్రైక్ చేసి ఒక సర్జికల్ స్ట్రైక్ మాత్రం అంటే మన దేశంలో ఎవరైనా తీవ్రవాదులు దాక్కుంటే స్ట్రైక్ చేస్తాం, సర్జికల్ స్ట్రైక్ చేస్తాం, ఉన్న కాడికి మొత్తం ఏరివేస్తాం. ఇది సర్జికల్ స్ట్రైక్ నిర్వహించారు. ఆ సందర్భంలో పాక్ కవ్వింపు చర్యలు చేస్తే యుద్ధానికి తెరలిస్తుంది, అంతే తప్ప యుద్ధం చేయాల్సినట్టు అవసరం కానీ ఆవశ్యకత లేదు. కానీ ప్రాణాలు పోయినటువంటి తీరును చూసి భారత సైన్యం ఖచ్చితంగా తిప్పి కొడుతుంది. తిప్పి కొట్టకపోతే భారత సైన్యం ఉండదు ఇక. కాబట్టి నేను ఒకటే ఒక భారత సైన్యంని ఖచ్చితంగా జై భారత్ అనే నినాదంతో మందరం అందరం పొగడాలి. భారత సైన్యాన్ని గుండెల్లో పెట్టుకొని మనం ముందుకు తీసుకుపోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఖచ్చితంగా మనందరం కూడా జై భారత్ అని నినదించి భారత్కు సంఘీభావం ప్రకటించాల్సిందిగా తెలియజేసుకుంటూ మీరు అందరూ కూడా ఏవిఎన్ ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలు.